హాయ్ అండి, నా ప్రాణం నీవే కథ 17వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కూతురి కళ్ళల్లో నీళ్లు చూసిన వెట్రి గారి మనసుకి కూడా చాలా కష్టంగా అనిపించింది. ఇన్నేళ్ల తరువాత కూతుర్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను గుండెలకు హత్తుకుని మౌనంగా ఉండిపోయారు. అతుల్య కూడా చాలా రోజుల తర్వాత తన తండ్రి లాంటి బాబాయ్ దగ్గర నుండి ప్రేమను చవిచూస్తూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యింది. కాసేపటికి వెట్రి గారు అతుల్య మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నీకోసం నేనొక నిర్ణయం తీసుకున్నాను, ఎప్పటిలాగానే నా నిర్ణయాన్ని గౌరవిస్తావు కదా అమ్మడు అని అనేసరికి ఒక్కసారిగా అతుల్య బ్రెయిన్ ఫ్రీజ్ అయిపోయింది. ఆయన దేని గురించి చెప్పాలి అనుకుంటున్నారో క్లారిటీ లేకపోయినా తనకి విషయం టూకీగా అర్థం కావడంతో అది కాకూడదు అని కోరుకుంటూనే ఆయన వైపు భయంగా తలెత్తి చూసింది అతుల్య. ఇన్నేళ్లు కూతురికి దూరంగా ఉన్నా ఆమె ప్రతి భావం అర్థం చేసుకునేంత ఇష్టం, ప్రేమ ఆమెంటే వెట్రిగారికి. కానీ అదెప్పుడూ చూపించే సాహసం చేయలేదు ఆయన. అందుకే కూతురి భావం అర్థం కావడంతో, నువ్వు గెస్ చేసింది కరెక్టే అమ్ముడు, నీకు తగ్గ అబ్బాయిని చూశాను. ఆ అబ్బాయి నీ ప్రతి విషయంలో నీకు దూరమైన మీ నాన్నకి మించిన ప్రేమను నీకు అందిస్తాడన్న నమ్మకం నాకుంది. అందుకే అతన్నే ఇచ్చి నీకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను అని ఆయన ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే అతుల్య కంగారుగా, ఇల్ల చిత్తప్ప, నా మనసులో ఆల్రెడీ ఒకడున్నాడు, నేను వాడిని తప్ప మరొకరిని ఊహించుకోవడానికి కూడా సిద్ధంగా లేను అని అంది. నాకు వాడు మాత్రమే కావాలి, వాడు మాత్రమే కావాలి, వాడు లేకపోతే ఈ ప్రాణం వదిలేస్తాను, కానీ ఇంకొకరిని నీడ కూడా నా మీద పడనివ్వను అని అరుస్తూ మొదటిసారి తన బాబాయ్ మాటలకి ఎదురు చెప్పి భయంతో కళ్ళు మూసుకుంది. వెట్రిగారు అతుల్య నుండి ఆల్రెడీ ఆ మాటలు ఊహించినవే కావడంతో లోపల సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నా అది బయట ఏమాత్రం తెలియనివ్వకుండా చేతులు పట్టుకొని షార్పుగా ఆమెను చూస్తూ ఉన్నారు. కానీ వల్లీగారు మాత్రం జరిగేది చూసి మొదటిసారి ఇలా తన ఫీలింగ్స్ని, నిర్ణయాన్ని ధైర్యంగా బయటపెట్టిన అతుల్య మాటలకి షాక్ అయి చూస్తూ ఉన్నారు. పైగా వెట్రిగారు కోపంగా కనిపించేసరికి ఆయన అతుల్యని ఏమన్నా అంటారేమోనని భయపడుతూ అతుల్య దగ్గరికి వెళ్ళబోతే ఆవిడని కళ్ళతోనే ఉన్న చోట ఆగిపోయేలా చేశారు వెట్రిగారు. ఎంతసేపటికి తన బాబాయి నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో ఎలాగో కాస్త ధైర్యం తెచ్చుకొని కళ్ళు తెరిచిన అతుల్యకు తన వైపే సీరియస్గా చూస్తున్న వెట్రిగారు కనిపించటంతో భయంగా ఆయన వైపే చూస్తూ ఉంది. ఇంతలో వెట్రిగారు కాస్త గంభీరంగా, నేను వద్దు అన్నా నువ్వు నీ మనసులో ఉన్న వాణ్ణే కావాలని కోరుకుంటున్నావా అని అడిగారు సూటిగా. ఆయన ప్రశ్నకు అతుల్య గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, సారీ చిత్తప్ప, మీ మాటలను మీరుతున్నందుకు నన్ను క్షమించండి. నాకు ఇప్పుడు వాడు తప్ప మరో ప్రపంచం తెలియదు, అంతగా నిండిపోయాడు వాడు నాలో. మీరంటున్నారు కదా మీరు చూసిన అబ్బాయి అప్పాని మరిపించేంత ప్రేమను నాకు పంచుతాడని. ఆ అబ్బాయి గురించి నాకు తెలియదు, కానీ నేను ప్రేమించిన నా సీబీ మాత్రం నేను నోరు విప్పి చెప్పకముందే నా అవసరాలన్నీ తీరుస్తాడు. నాకు ఆకలేస్తే అమ్మవుతాడు. నా ప్రతి విషయంలో నాకు ధైర్యాన్ని ఇస్తూ నేను కోల్పోయిన తండ్రి లాలన ఆప్యాయతను పంచుతూ తండ్రి కూడా అవుతాడు.
నా ప్రతి అడుగులో తోడుండే స్నేహం వాడు. ఇలా అవసరాన్ని బట్టి అన్ని బంధాలను వాడిలోనే చూపించేంత ప్రేమ వాడికి నేనంటే. అలాంటి వాడిని అప్ప బ్రతికున్నా నా కోసం తీసుకురాలేరు చిత్తప్ప. He is the one who is only made for me అని చెప్పింది చాలా నమ్మకంగా. ఆమె మాటలకి అటు వల్లిగారికి ఇటు వెట్రిగారికి భావోద్వేగంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళకి తెలుసు ఇన్ని రోజులు అతుల్య వాళ్ళున్నా కూడా ఒంటరిగానే బ్రతికిందని. అందుకే బాధతో ఆ ఇద్దరికీ కళ్ళు చెమర్చాయి. ఇంతలో అతుల్య మాటలకి చప్పట్లు కొడుతున్న శబ్దం వినిపించడంతో సింహద్వారం వైపు చూసిన అందరికీ సూట్ కేసుతో హుందాగా ఉన్న దశ్వంత్ చప్పట్లు కొడుతూ నవ్వుతూ కనిపించాడు. అతన్ని చూడగానే అతుల్య ఇన్నేళ్ల తర్వాత చిన్నప్పుడు అతన్ని చూడగానే ఎలా అయితే ఎగ్జైట్ అయ్యిందో అచ్చం అలానే ఎగ్జైట్ అవుతూ మామా అని అరుస్తూ పరిగెత్తుతూ వెళ్ళి అతన్ని చుట్టేసింది. చాలా ఏళ్ల తర్వాత అతుల్యలో అల్లరి చూసిన దశ్వంత్కి సంతోషంలో కళ్ళల్లో నీళ్లు తిరిగేసరికి ప్రేమగా ఆమె తల నిమురుతూ ఆమె మొహాన్ని తన దోసిల్లోకి తీసుకుని ఎప్పుడు ఇరికెమా అని అడిగాడు. ఆ ప్రశ్నకి అతుల్య నీళ్లు నిండిన కళ్ళతో బావున్నాను అన్నట్టు తల ఊపడంతో దశ్వంత్ చిన్న చిరునవ్వుతో ప్రేమగా ఆమె నుదుటిని ముద్దాడి ఓ హీరో ఎంగిరిక అమ్మడు అని అడిగాడు. అతని ప్రశ్నకు అతుల్య కళ్ల ముందు శక్తి అల్లరి చూపులు మెదిలేసరికి సిగ్గులో మొగ్గవుతూ తలదించుకుంది. దశ్వంత్ ఆమె సిగ్గుని మురిపంగా చూస్తూ ఎన్నమ్మా సొల్లు అని అడిగాడు ఆమెను ఇంకా ఆటపట్టిస్తూ. కానీ అంతలోనే అతుల్యకు వెట్రిగారు గుర్తొచ్చి భయంగా దశ్వంత్ గుండెల తన గుప్పెట్లో అతని షర్టుని అతను కళ్ళల్లోకి చూసేసరికి అతను భరోసాగా ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి వెట్రిగారి దగ్గరకు తీసుకెళ్లి ఆయన ఎదురుగా నిలబెట్టి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. నువ్వు ప్రేమించిన వాడిని నీ వాణ్ణి చేసుకోవాలి అంటే నువ్వు ముందు నీ ప్రేమను నిరూపించుకోవాలి అని అన్నాడు. అతని మాటలకి అతుల్య ముందు షాక్ అయినా శక్తి ప్రేమ కోసం ఏం చేయడానికైనా సరే వెనకాడకూడదు అని నిర్ణయించుకొని నా సీబీ ప్రేమ కోసం నేను ఏం చేయడానికైనా రెడీ మామా అని చెప్పింది దృఢంగా. ఆమె మాటలకి దశ్వంత్ వెట్రిగార్లకి సంతోషం అంతా ఇంత కాదు. ఒకరిని ఒకరు చూసుకుని చాలా సంతోషపడుతున్నారు. కానీ అంతలోని వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుని కాస్త నార్మల్గా అతుల్య ఏం చేయాలో చెప్పేసరికి ఆమెకు చాలా గట్టి షాకే తగిలింది. ఆ షాక్లోనే బిగుసుపోయిన ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో ఆమె ఎక్కడ వెనకడుగు వేస్తుందోనని దశ్వంత్ వెట్రిగారికి లోపల భయంగా ఉన్నా అది బయటకు తెలియనివ్వకుండా అమ్మడు అంటూ ఇద్దరు ఒకేసారి ఆమెను కదిపేసరికి తేరుకొని ఇద్దరిని భయంగా చూస్తూ, అసలు మీరు చెబుతున్న దానికి నా ప్రేమకు సంబంధమేంటి? ఎందుకు నా ప్రేమకు ఇలాంటి కండిషన్స్ పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని అడిగింది బాధగా.
వాళ్ళు చెప్పింది అతుల్య చెవిలో పదే పదే మారుమ్రోగుతూ ఉంటే ఆమె మెదడు నువ్వు ఆ పని చేయలేవు అని చెబుతూ ఉన్నా ఆమె మనసు మాత్రం ఆ పని నువ్వు మాత్రమే చేయగలవు, ఆ హక్కు బాధ్యత నీకు మాత్రమే ఉన్నాయి అని చెబుతూ ఉంది. కానీ అతుల్యకి ధైర్యం సరిపోవడం లేదు. ఇన్నేళ్ల తర్వాత శక్తి ఇచ్చిన ధైర్యంతో మనసు విప్పి అయితే మాట్లాడగలుగుతుంది. కానీ ఆమెకు చిన్నప్పుడు ఉన్న ధైర్యం తెగింపు ఇప్పుడు లేవు. అందుకే అంత భయపడుతూ సంకోచిస్తూ ఉంది. ఆమె మాటలకి దశ్వంత్ వెట్రి గారు ఇద్దరూ నీరుగారిపోయారు. ఇద్దరూ బాధగా అతుల్యనే చూస్తూ ఉండగా, అది నీ బాధ్యత, నీ హక్కు, అది నువ్వు ఖచ్చితంగా చేసి తీరాలి బంగారం అన్న మాట బేస్ వాయిస్లో కంగుమంటూ వినిపించేసరికి అతుల్య పెదవుల్లో నవ్వు, కళ్ళల్లో భయం ఒకేసారి వచ్చి చేరాయి. వెంటనే ఆ గొంతు వినిపించిన వైపు తిరిగిన అతుల్యకు సెమీ ఫార్మల్లో హుందాగా ఉన్న శక్తి కనిపించగానే ఆమె సంతోషం మాటల్లో వర్ణించలేనిది. శక్తిని చూడగానే తుమ్మెదలా అతన్ని చేరి అమాంతం అతని మీదకు దూకినట్టే ఎగిరి మరీ హగ్ చేసుకుని, ఎందుకింత లేటుగా వచ్చావు నువ్వు అని అడిగింది చిరుకోపంగా, తనెక్కడుందో అప్పటికే మరిచిపోవడం వల్ల. ఆమె ముద్దుగా అడిగిన ప్రశ్నకు శక్తి నవ్వుతూ ఆమె ముంగుర్లు సరిచేసి, నేను కరెక్ట్ టైంకే వచ్చాను బంగారం, నువ్వే నీ రూమ్ నుండి కదల్లేదు అని చెప్పగానే అతుల్యకి అయోమయంగా అనిపిస్తూ ఉంటే ఆలోచనలో పడింది. క్షణాల్లో తనెక్కడుందో గుర్తుకు రాగానే కంగారుగా శక్తి నుండి దూరం జరిగి అతనికి అడ్డుగా నిలబడి భయంగా నేలచూపులు చూస్తూనే, తన పేరు శక్తి రాఘవేంద్ర, నేను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి, నేనే ప్రాణంగా బ్రతుకుతున్న వ్యక్తి ఇతనే చిత్తప్ప అంటూ భయంగా శక్తి చేయి పట్టుకుంది. ఆమె మాటలకి వెట్రి గారి నుండి ఎలాంటి రియాక్షన్ రాకపోవడంతో అతుల్య తన చేతిలో ఉన్న శక్తి చేతిని ఇంకా బలంగా పట్టుకుని భయంగా తలెత్తింది. తన కళ్ళెదుట తననే చిరునవ్వుతో చూస్తున్న వెట్రిగారు, వల్లీగారు, దశ్వంత్ కనిపించగానే వాళ్ల చూపులకు అర్థం తెలియక పిచ్చెక్కిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటే, ఎందుకు అలా చూస్తున్నారు? తనని నేను నిజంగానే ప్రేమిస్తున్నాను చిత్తప్ప, తను లేకపోతే నేను బ్రతకలేను, నాకు నా సీబీ కావాలి అని చెప్పింది మొదటిసారి కాస్త కోపంగా. ఆమె మాటలకి వెట్రిగారు చిరునవ్వు ఇంకాస్త పెద్దదైతే దశ్వంత్ వీళ్ల ముందుకొచ్చి ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుని I'm very happy and congrats అంటూ ఇద్దరినీ విష్ చేసి కళ్ళతోనే శక్తికి ఏదో సైగ చేసి వాళ్ళకి దూరం జరిగాడతను. అతుల్య చేసిన పనికి ఆమె ప్రేమిస్తుంది వెట్రిగారు సెలెక్ట్ చేసిన అబ్బాయినే అని వల్లి గారికి అర్థం కావడంతో ఆమె సంతోషం మాటల్లో వర్ణించలేనిది. అతుల్య జీవితం ఆమె కోరుకుంటున్న విధంగా మలుపు తిరిగినందుకు దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుని చాలా సంతోషించారు. ఇక దశ్వంత్ తన నుండి దూరం జరగగానే షాకు నుండి కాస్త తేరుకున్న అతుల్య అందరి వైపు అయోమయంగా చూస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
మీ అందరికీ నా సీబీతో ముందే పరిచయం ఉందా అని అడిగింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఇప్పటికీ ఆమెకు అర్థం కాకపోవడంతో ఆమె ప్రశ్నలకు వెట్రి గారు, దశ్వంత్, శక్తి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇక ఆమె దగ్గర దాచి ప్రయోజనం లేదని అర్థం కావడంతో శక్తి అతుల్యను తీసుకెళ్లి అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి వల్లి గారిని వాటర్ తీసుకురమ్మని అడిగాడు. ఆవిడ వాటర్ తీసుకుని రాగానే అతుల్యకు కాసిన్ని తాగించి ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకుని, నీకు నిన్న చెప్పాను కదా, నువ్వు నీ కళ్ళతో చూస్తున్న ప్రపంచం అబద్ధం, నువ్వు అపోహతో నిన్ను నువ్వే పంజరంలో బంధించుకున్నావని అని అనగానే అతుల్య అవును అన్నట్టు తలూపింది. దానికి శక్తి మళ్ళీ మాట్లాడుతూ, నేను చెప్పింది అక్షరాల నిజం బంగారం. నువ్వు నీ కళ్ళతో చూస్తున్న ప్రపంచమంతా నీకు ఇష్టం లేకపోయినా, నువ్వు నీ స్వేచ్ఛను కోల్పోతున్నావని తెలిసినా నీ రక్షణ కోసం కట్టుదిట్టంగా ఏర్పాటు చేసిన ప్రపంచమిది. నీకోసం మీ చిత్తప్ప నిద్రాహారాలు మారేసి మరి మీ నాన్నకు సంబంధించిన ఈ ఆస్తిని ఆయన ప్రతిరూపమైన నిన్ను కాపాడడానికి ఆయన నిర్మించిన ప్రపంచమిది అని అనగానే అతుల్య షాక్తో బిగుసుకుపోయింది. ఆ క్షణమే అతుల్యకు అర్థమైంది, ఇన్నాళ్ళు ఏ విషయమైతే తనకి తప్ప ఇంకెవరికి తెలియకూడదు అని అనుకుందో ఇప్పుడు ఆ విషయమే శక్తితో సహా అందరికీ తెలుసని అర్థం కావడంతో ఆ భయంలో అతుల్య శరీరమంతా మృత్యువు చెమటలు పట్టడం మొదలయ్యాయి. ఆ భయంలోనే ఆమె హార్ట్ బీట్ పెరిగి స్పృహ కోల్పోతున్న టైంలో ఆమెను గమనిస్తూ ఉన్న శక్తి ఆమెను బలంగా కదిపి, బంగారం బీ స్ట్రాంగ్, నువ్వు తెలుసుకోవలసిన నిజాలు ఇంకా చాలా ఉన్నాయి అని అనగానే తానున్న షాక్ కంటే ఇంకా పెద్ద షాక్ తగిలినట్టు అనిపించింది అతుల్యకు. వెంటనే తల విదిల్చుకుని కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకుని కన్నీళ్లతో శక్తి కళ్ళల్లోకి చూస్తూ, ఇవన్నీ ఎందుకు చెబుతున్నావురా నువ్వు? అసలు మీరందరూ కలిసి ఏం చేస్తున్నారు? నా చుట్టూ నాకు తెలియకుండా ఏం జరుగుతుంది అని అడిగింది మాటలు రాక కష్టంగా కూడబలుక్కుని. ఆమె గొంతులో బాధ అక్కడున్న అందరినీ కలిచివేసింది. అందరూ అతుల్య చుట్టూ చేరిపోయారు. అతుల్యకు మరోవైపున కూర్చున్న వెట్రి గారు గతం చెప్పడం మొదలుపెట్టారు. ఇందులో అతుల్యకు మాత్రమే కాదు, వల్లి గారికి దశ్వంతులకు కూడా తెలియని విషయాలు ఉన్నాయి. వెట్రి గారు చెప్పేది అంతా తెలిసింది శక్తికి మాత్రమే. అది కూడా ఎలానో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మనం గతంలోకి వెళ్తే చెన్నై. అతుల్య తాతగారు ముత్తుకృష్ణ గారు. ఆయన చెన్నైలోని మైలాపూర్లో నివసించేవారు. అత్యంత ధనికుల్లో ఒకరాయన. పేరుకి డబ్బున్న మనుషులే కానీ ఆయన మనసు చాలా సున్నితత్వం కలిగింది. తన గుమ్మంలో అవసరంలో ఉన్న ఏ మనిషికి అడుగుపెట్టినా ఖచ్చితంగా తనకి తోచిన సాయం చేసి వారిని పంపించేవారు ఆయన. ఆయనకి ఆ ఊరిలో చాలా మంచి పేరుంది. ఆ పేరు చూసే అక్కడికి రాజకీయ నాయకులు కొందరు ఆయన్ని తమ పార్టీ తరపున ఎలక్షన్లో నిలబెట్టాలని చాలా ప్రయత్నించారు. కానీ అప్పట్లో ఆ ప్రపోజల్ ఆయన చాలా సున్నితంగా తిరస్కరించారు.
ఇక ఆయన కుటుంబం విషయానికి వస్తే ఆయన భార్య పేరు కాదంబరి. ఆవిడ కూడా ఆయనకు తగ్గ భార్యనే. గుణంలో సీతమ్మ అయితే తన నట్టింట్లో అడుగుపెట్టిన ఏ ఒక్కరిని ఖాళీ కడుపుతో గడప దాటనిచ్చేది కాదు అన్నపూర్ణాదేవి. ఆ దంపతులకు తగ్గట్టే ఆనిముత్యాల్లాంటి పిల్లలు సెల్వరాఘవన్, వెట్రివేల్, కమలి. ముగ్గురికి ఒకరంటే ఒకరికి ప్రాణం. వెట్రిగారికి ఇందిరాగారికి చిన్న వయసు నుండే అన్న ఏం చెబితే అదే వేదం. తండ్రి తరువాత తండ్రిలా గౌరవించేవారు ఆ ఇద్దరూ ఆయన్ని. ఆయన కూడా తమ్ముణ్ణి చెల్లిని ప్రాణంగా చూసుకునేవారు. ముత్తుకృష్ణ గారికి ఒక తమ్ముడు. ఆయన ఆయన భార్య తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లో మరణించారు. వారికి ఒక బాబు. ఆ బాబు పేరే వెట్రిమారన్. వాళ్లతో పాటు ఈ బాబు కూడా ఆ ప్రమాదానికి గురి అయ్యాడు. కానీ ఆఖరి నిమిషంలో తల్లి సమయస్ఫూర్తి వల్ల ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పటి నుండి తమ్ముడి బిడ్డను తన బిడ్డలతో సమానంగా పెంచారు ముత్తుకృష్ణ గారు, ఆయన భార్య కాదంబరి గారు కూడా నలుగురిలో ఏ భేదభావం చూపించకుండా నలుగురిని సమానంగా చూసేవారు. ఇక ఆ నలుగురు కూడా ఒకే తల్లి బిడ్డల్లా కలిసిమెలిసి ఉండేవారు. వీళ్ళు పెరిగి పెద్దయ్యే కొద్దీ సెల్వరాఘవన్ గారు మెడికల్ ఫీల్డ్ మీదున్న మక్కువతో డాక్టర్ అయితే, వెట్రివేల్ గారు చదువు పూర్తి చేసి తండ్రి అండతో బిజినెస్ స్టార్ట్ చేశారు. కమలి గారికి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేశారు పెద్దవాళ్ళు. ఇక వెట్రిమారన్ గారు తన పెద్ద అన్నలానే మంచి డాక్టర్ కావాలన్న ఆశతో ఆయన కూడా మెడిసిన్ చదువుతూ ఉన్నారు. అప్పటికే సెల్వరాఘవన్ గారు తనతో పాటు మెడిసిన్ చదివి తనలానే ప్రజల కోసం డాక్టర్ అయిన ఇందిరా గారిని ప్రేమించారు. చెల్లి పెళ్ళి అయ్యవగానే తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అన్నీ అనుకున్నట్లే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? అందుకే ఎవరూ ఊహించని విధంగా తెల్లారితే పెళ్లి అనగానే కాసేపటి క్రితం వరకు కూడా అన్నలిద్దరితో తమ్ముడితో సరదాగా కబుర్లు చెప్పి లోపలికి వెళ్ళిన కమలే గారు ఆత్మహత్య చేసుకుని కన్నుమూశారు. ఆమె మరణం కుటుంబ సభ్యులందరినీ తీరని మనోవేదనకు గురిచేసింది. అసలు ఆవిడ ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారో ఎంతగా ఆరా తీసినా ఎవరికీ అర్థం కాలేదు. పోనీ పెళ్లి ఇష్టం లేదా అంటే అది కూడా కాదు. ఆవిడికి అబ్బాయి బాగా నచ్చడమే కాదు, కొద్ది సమయంలోనే ఆయన్ని చాలా ఇష్టపడ్డారావిడ. అందుకే ఆవిడ మరణానికి కారణం ఏమిటో ఎవ్వరికీ అంతు చిక్కలేదు. ఆవిడ చనిపోయాక ఇల్లంతా శ్మశానంలా తయారయ్యింది. ఎవ్వరి మొహంలోనూ సంతోషం లేదు. అందరికీ పదే పదే కమలీ గారి అల్లరి, ఆవిడతో సరదాగా గడిపిన సమయమే కళ్ళ ముందు మెదులుతూ ఉంటే అందరికీ ఎక్కువవుతుందే కానీ తగ్గట్లేదు. అందుకే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే మళ్ళీ ఇంట్లోకి సంతోషాలు వస్తాయన్న ఆలోచనతో సెల్వరాఘవన్ గారికి పెళ్లి చేయాలని పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. అదే విషయం ఆయనకి చెప్పడంతో ఆయన దాచకుండా తన ప్రేమ విషయం చెప్పి ఇందిరాగారికి తప్ప మరొకరిని తన జీవితంలోకి ఆహ్వానించలేనని కరాఖండిగా చెప్పేశారు. అసలు అతుల్య చుట్టూ ఏం జరుగుతుంది? సెల్వరాఘవన్ గారి ప్రేమను పెద్దవాళ్ళు అంగీకరించారా లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.